తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి కాంగ్రెస్లో భారీ చేరికలు జరగబోతున్నాయని మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి అన్నారు. మేడ్చల్ మున్సిపాలిటీకి చెందిన 6వ వార్డు బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ రామగారి మణికంఠ గౌడ్తో పాటు పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడ్చల్ మాజీ సర్పంచ్ స్వర్గీయ రాజేశ్వర్ గౌడ్ తనయుడు కౌన్సిలర్ మణికంఠ గౌడ్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి హామీలను దశలవారీగా అమలు పరుస్తామని చెప్పారు.
ఈ యొక్క 3 నెలల పాలన చూసి ఇలా ప్రజలందరూ కూడా ప్రజాబలం వచ్చింది ఇలా కాంగ్రెస్ పార్టీకి.
ప్రైమ్ 9 కిందికి కొంచెం.
నాయకులు కూడా అందరు పార్టీలో జాయిన్ అవుతున్నారు చాలామంది. ఇంకా కొంతమంది పార్టీలో జాయిన్ కావబోతున్నారు అతి త్వరలోనే. కాబట్టి అందరు కొంచెం సమక్షంలో ఉన్నారు. ఏమంటే అయ్యా మల్లారెడ్డి అంటోడు మళ్ళా వస్తే మా పరిస్థితి ఏందని చెప్పేసి అంటారు.
ప్రైమ్ 9 కిందికి.
మా యొక్క మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి అందరు కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్ కానీ నాయకులందరూ మేము ఏం చెప్తున్నామంటే మా సుధీర్ అన్న, రంగయ్య యాదవ్, హరివర్ధన్ అన్న, అక్కడ ఉన్నటువంటి హైకమాండ్ కూడా అందరూ ఏం చెప్తాం, మల్లారెడ్డి అంటోడు మా పార్టీలో రాడు, మీరందరు రండి, మీకు స్వాగతం ఉంది, welcome.
హలో, ప్రెస్ మీట్ అవుతుంది.
Medchal మున్సిపాలిటీకి సంబంధించి కౌన్సిలర్ మణికంఠ గారు, రాజన్న గారి కుమారుడు వారు, వారి బృందం పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు, ఇతర కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున చేరుతున్నందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి స్వాగతం పలుకుతూ, భవిష్యత్తు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీదే ఉంటుందని నమ్మి విశ్వసించి వాళ్ళందరూ వచ్చినారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో, కేంద్రంలో ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో తప్పకుండా ఇటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను పూర్తి చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. ఇంకా కూడా అనేక సమస్యల పట్ల అవగాహనతో ముందుకు పోతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కానీ వారు చేసినటువంటి అప్పులు కానీ, వాళ్ళు ఏదైనా లోటు బడ్జెట్ను పెట్టి పోయినప్పుడు కానీ, ఇది ఎట్లా నడుస్తున్నది గవర్నమెంట్ అయినప్పటికీ గవర్నమెంట్ నడుపుతూ మరి జిఎస్టీలో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ 3 మాసాలలో ఇలా 1000 కోట్లు, 1000 కోట్లు, 1000 కోట్లు మరి ప్రసాదం నెలకు జిఎస్టీని కూడా పెంచుకున్నారు. మరి మంచి పరిపాలన సాగిస్తూ ఉన్నారు. తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో 14 సీట్లు గెలిపించాలని ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా.
మేడ్చల్ పట్టణంలో మేడ్చల్ మాజీ సర్పంచ్ అయినటువంటి చిలకరాజు గారి యొక్క కుమారుడు మేడ్చల్ టౌన్ కౌన్సిలర్ మణికంఠ, ఆయనతో పాటు చాలామంది నాయకులు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో సుధీర్ రెడ్డి గారు, జంగా యాదవ్ గారు, నక్క ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఈరోజు మేడ్చల్ టౌన్లో టీఆర్ఎస్ పార్టీ రూట్స్గా పెట్టుకుపోయిందనే దానికి ఇది కారణం.
బిగ్ టీవీ కనపడతలేదు, కొంచెం కిందికి డౌన్ చేయి కొంచెం.
ఇది వేలాదిగా తరలిచ్చినటువంటి మహిళలు కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చిరనేదాన్ని ఒకసారి మీరు చూస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ప్రచారం చేసిందో వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేయదు కాంగ్రెస్ పార్టీ. మేము ఆల్రెడీ 7 లక్షల
బిగ్ టీవీ కనపడతలేదు కొంచెం.
కోట్లు అప్పులు చేసిపోయినాం కాబట్టి ఇది నెరవేరదని అనుకున్నారు. కానీ మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా మా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే గారి నాయకత్వంలో వాళ్ళ సూచన మేరకు ఇక్కడ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతిని ఒకవైపు కడిగేస్తూ, ఒకవైపు దుబారాను తగ్గిస్తూ, ఖర్చులు తగ్గించి
ఏదైతే చెప్పిండ్రో మా మణికంఠ గౌడ్, నాకు చాలా సంతోషం. రాజన్న కుమారుడు నాతో పాటు 10 సంవత్సరాలు నిరంతరం పనిచేసి మరి మా పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు లేనందుకు చాలా చింతిస్తూ ఉన్నాను. దానితో పాటు ఇప్పటిదాకా మా పెద్దలు చాలా సమస్యలు చెప్పారు. ఎవరెవరైతే అవినీతి చేసిండ్రో అందరు కటకటాల పాలవుతా ఉన్నారు. కేసీఆర్ బిడ్డకే తప్పలేదు. ఈడ కూడా ఇప్పటిదాకా చెప్పినట్టు చాలా అవినీతి జరుగుతున్న సంగతి తెలిసింది. నేను మొన్న చూసిన ఒక రోడ్డు కబ్జా పెట్టి 4 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టిండు పాపం మా చైర్మన్. 4 ఫ్లోర్లు కట్టిండు, 5 ఫ్లోర్ అంట. ఇంకొక జాగా ఇంకొకటి చేసిండు. వీళ్ళందరికీ ఖచ్చితంగా మల్లారెడ్డికి పట్టిన గతే పడుతుంది. మీరు అవినీతి మానుకోమని చెప్పి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మన చిన్న చిన్న బతుకులు మీ ఇప్పుడు.